నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
ఇంగ్లాండ్పై త్రీ వరల్డ్ సిరీస్లను క్లీన్ స్వీప్ చేసిన భారత్ క్రికెట్ జట్టుకు BCCI షాక్ ఇచ్చింది. త్వరలో ప్రారంభం కాబోతున్న ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ట్రోఫీని ఉద్దేశించి నిబంధనలను కఠినంగా మార్చింది. క్రికెటర్ల వ్యక్తిగత స్వేచ్ఛకు కాస్త బ్రేక్ ఇచ్చేలా తాజా నిబంధనలు రూపొందించింది. ఇంగ్లాండ్పై క్లీన్ స్వీప్ విజయాన్ని ఎంజాయ్ చేస్తున్న భారత్ క్రికెటర్లు ఈ కొత్త రూల్స్పై ఎలా స్పందిస్తారో అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రెస్టీజియస్ ఐసీసీ టోర్నమెంట్ ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్ క్రికెట్ జట్టు సిద్ధమైంది. ఇంగ్లాండ్ పై క్లీన్ స్వీప్ విజయం ఇచ్చిన ఉత్సాహంతో టైటిల్ కొట్టడమే ధ్యేయంగా బరిలోనికి దిగుతుంది. మరో ఐదు రోజుల్లో అంటే ఈ నెల పంతొమ్మిదిన పాకిస్తాన్ దుబాయ్ వేదికలుగా ఈ టోర్నమెంట్ ప్రారంభం కానుంది. రేపు ఎల్లుండో భారత్ జట్టు కూడా దుబాయ్కి పయనం కానుంది. ఇంతలో BCCI తీసుకున్న కఠిన నిర్ణయం భారత్ క్రికెటర్లను షాక్ గురి చేస్తుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి వెళ్లే ఆటగాళ్లతో వారి కుటుంబాలను అనుమతించకూడదని BCCI నిర్ణయించింది. కేవలం ప్లేయర్లు, వారితో పాటు కోచ్ బృందం, ఇతర సాంకేతిక బృందాన్ని మాత్రమే పంపించాలని BCCI డెసిషన్ తీసుకుంది. Champions trophy ICC tournament అయిన కారణంగానే ఇంతటి కఠిన నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చిందని BCCI తన నిర్ణయంపై వివరణ ఇచ్చింది. ఆటగాళ్ల దృష్టి ఆటపై మాత్రమే ఉండేలా ఇతర వ్యవహారాలపైకి మళ్లకుండా ఈ నిర్ణయం తీసుకోబోతుందని భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇంగ్లాండ్తో సిరీస్ ముగిసే వరకు BCCI ఈ నిర్ణయాన్ని బహిర్గతం చేయలేదు. champions trophy మరో ఐదు రోజుల్లో మొదలు కానందున తరుణంలో ఉన్నట్లుండి కొత్త నిబంధనలు ప్రకటించి ఆటగాళ్లను షాక్కి గురి చేసింది. ఇప్పటికే ఇలాంటి ప్రతిపాదనపై మాజీ ఆటగాళ్ల నుంచి అభ్యంతరాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ అవేవీ పట్టించుకోకుండా BCCI మాత్రం ఆటగాళ్లతో ఛాంపియన్స్ ట్రోఫీకి వారి కుటుంబాలను అనుమతించేది లేదని స్పష్టం చేసింది. ఈ వ్యవహారంపై ప్లేయర్లు ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆసక్తికరంగా మారింది. కెరియర్ చివరి దశలో ఉన్న కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీకి ప్రస్తుత ఛాంపియన్స్ టోర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా కానుంది. కెరియర్ కొనసాగించాలంటే ఇద్దరూ తమ ఫామ్ను నిరూపించుకోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇది ఇలా ఉంటే జట్టుగా టీం ఇండియా మరో ఒత్తిడిని కూడా తట్టుకోవాల్సి వస్తుంది. పాకిస్తాన్తో వ్యవహారం ఇందుకు కారణం అవుతుంది. వాస్తవానికి పాక్ వేదికగా ఈ సిరీస్ జరగాల్సి ఉంది. కానీ ఆ దేశంతో మన దేశానికి ఉన్న ప్రతికూల సంబంధాల నేపథ్యంలో మన జట్టును అక్కడికి పంపించేందుకు BCCI నో చెప్పింది. భారత్ జట్టును తమ దేశానికి రప్పించుకునేందుకు పాక్ ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. చివరకు BCCI డిమాండ్ మేరకు తటాస్థ వేదిక అయిన దుబాయ్లో ఇండియా ఆడే మ్యాచ్లు నిర్వహించబోతున్నారు. ఇలాంటి భిన్నమైన ప్రత్యేక పరిస్థితుల్లో భారత జట్టు champions trophy కోసం దుబాయ్ వెళ్తుంది. అందుకే నిబంధనలను BCCI కఠినతరం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.